లార్డ్. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు సిలువలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పలికినటువంటి 5వ మాటను ధ్యానం చేసుకుందాం. నేను దప్పిగొంచున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి యేసుక్రీస్తు వారు ఉదయం నుంచి ఎంతగానో సిలువ భారమును భరిస్తూ ఎన్నో దెబ్బలను సహించి మరి ఎంతో వేదనను భరించి ఆ సిలువ భారాన్ని మోయలేక మోయలేక మోస్తూ ఆయన నేను దప్పిగొంచున్నాను, నా దాహం తీర్చండి అన్నప్పుడు వారైతే యేసయ్యకు ఒక చేదు చిరకను తీసుకొని ఇచ్చినప్పుడు యేసయ్య దాన్ని త్రాగలేదంట. ప్రభునందు ప్రియులారా, మరి దీన్ని కనుక మనం ఆత్మీయంగా ఆలోచించినట్లయితే యేసయ్య అంతగా సిలువలో బలి అయింది ఎవరి కొరకు అంటే నశించిపోకూడదు, ఎవ్వరు కూడా ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదు, ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకోవాలి అని చెప్పని ఆయన ప్రతి ఒక్కరిని రక్షించడానికి ఆయన సిలువలో ఒక బలి పశువుగా వధింపబడ్డాడు. మరి ఆ యొక్క ముఖ్య ఉద్దేశము మానవుల యొక్క రక్షణ. ఆయన దాహం గురించింది, ఇది భౌతికపరమైనటువంటి దాహము కాదు, కానీ నశించిపోచినటువంటి ఆత్మల పట్ల ఆయన దప్పిగొంచి ఉన్నాడు. మరి బైబిల్ గ్రంథంలో ఒక చోట నేను దప్పిగొంచున్నాను, నేను దాహం అడిగాను, మీరు నాకు దాహం వేయలేదు అని చెప్పని ఉండేది. అంటే రక్షించబడినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీద ఉంచినటువంటి భారం ఏమిటి అని అంటే సువార్తను ప్రకటించాలి. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి అని చెప్పని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. రక్షించబడినటువంటి మనము, ఆయన రక్తంలో కడగబడినటువంటి మనము ఇంకా రక్షణ లేని అనేక మందికి దేవుని యొక్క సువార్తను ప్రకటించి రక్షణ మార్గంలోనికి నడిపించినప్పుడు మనము దేవుని యొక్క దాహాన్ని మనము తీర్చినటువంటి వారముగా ఉంటాం. మరి ఆ విధముగా దేవుని యొక్క దాహమును మనము సువార్త ప్రకటిస్తూ అనేక మందిని దేవుని యొక్క రక్షణ మార్గములోనికి నడిపిస్తూ ఆయన యొక్క దాహమును తీర్చేవారముగా ఉండాలి అని చెప్పని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతున్నాడు. మరి అటువంటి కృపా ధన్యత మనందరికీ కూడా అనుగ్రహింపబడును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord.